U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
రాష్ట్రంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయండి, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. ఎనిమిది నెలల చిన్నారిని రేప్ చేసి ఇప్పటి వరకు శవము కూడా దొరకకుండా చేసినప్పుడు సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? ఎర్రమట్టి దిబ్బలు మాయమైతుంటే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? ఇసుక అక్రమ రవాణా అవుతుంటే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? ఒక అమాయకపు వ్యక్తిని రోడ్డు మీద నరికి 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 చంపుతుంటే ప్రజలందరూ చూస్తుండగా చిత్రీకరిస్తుండగా సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? ఆరు నెలల పసికందును రేప్ చేసినప్పుడు సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? అనంతపురం జిల్లాలో ఆరు నెలల పసికందును తొట్టిలో ముంచి చంపి తను ఆత్మహత్య చేసుకుని ఈ సమాజానికి భయపడి ఈ గవర్నమెంట్ కు భయపడి ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్నప్పుడు సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? ఒక పోలీసు వాడిని ఒకడు కర్ర తీసుకొచ్చి తల పగలగొడుతుంటే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? కర్నూలులో ఒక తెలుగుదేశం వాడు ఇంకొక తెలుగుదేశం వ్యక్తిని బహిర్భూమికి వెళ్ళినప్పుడు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కి చంపినప్పుడు సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి వెళ్ళాయి సాయిధరమ్ తేజ్? సిగ్గు లేకోకుండా అభ్యుదయ భావాలున్నాయి, ఆడపిల్లలకు నేను రక్షణగా ఉంటా అని చెప్పి ఈ సిగ్గులేని సిగ్గులేని బతుకు బతికే ఈ సాయిధరమ్ తేజ్ ఈ రోజు వచ్చేసి నేను మర్యాదగా మాట్లాడుతుంటే ఎగ్ పఫ్ల గురించి మాట్లాడతాను. నేను దానికి ఎగ్ పఫ్లను కౌంటర్ చేస్తూ రిప్లై కూడా ఎందుకు పెట్టలేదంటే ఈ లత్కూరగాళ్ళు ఈ చిల్లరగాళ్ళు.